శ్రీరామనవమి వేడుకల్లో పాల్గొన్న పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి ఆదివారం హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని రామాలయం మరియు శ్రీ కుంకుమేశ్వర స్వామి ఆలయంలో జరిగిన శ్రీ సీతారామస్వామి వారి కల్యాణోత్సవ వేడుకల్లో పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. ఆలయ పూజారులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి శాలువాతో సత్కరించారు. స్వామివారికి ఎమ్మెల్యే పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించారు. అనంతరం శ్రీ కుంకుమేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పరకాల నియోజకవర్గ ప్రజలపై శ్రీ సీతారామ స్వామివారి ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు.
శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయు. దక్షిణానాం ప్రతిగృహే మనసశ్చిత్తమాకోతిం వాచః సత్యమశీమహి పశూనాగో రూపం నస్య పశూనాగో రూపం నస్య మైశ్రీశ్రేతామయే యథామస్యాత్రభగ్స్త్రియే పుమానో యశః ముష్కయోర్దధాత్సవో కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాగ ఏహమా మోదః ప్రమోద ఆనందః ముష్కయోర్నిహితస్తమః శ్రుత్వేవ కామస్య తృప్యాని దక్షిణానాం ప్రతిగృహే మనసశ్చిత్తమాకోతిం వాచః సత్యమేన లోకరక్షణహేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. ఈ లోకాన్ని రక్షించడానికి మనందరికీ కూడా ధర్మ మార్గాన్ని నిర్వహించడానికి విచ్చేసినటువంటి త్రేతాయుగంలో జన్మించినటువంటి ఆ రామచంద్రుడు సాక్షాత్తు ఆది మహావిష్ణు స్వరూపంలో శ్రీరామచంద్రుడిగా అవతరించి లక్ష్మీదేవియే సీతాదేవిగా అవతరించి ఈ లోకాన్నంతా కూడా రక్షించింది. వారిద్దరూ కూడా ఈ లోకాన్ని రక్షించి మనందరినీ కూడా అనుగ్రహిస్తున్నారు. ఈ శ్రీరామనవమి పర్వదినాన్ని పురస్కరించు ఓం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా త్వం జీవ శరదాం శతం. మాంగళ్యతంతునానేన.
దీపలక్ష్మణేంద్ర దీపలక్ష్మణేంద్ర కర్ణే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు ముహూర్తో అస్తు. స్వామివారికి అమ్మవారికి పుష్పములను తెప్పింపబడి ఉన్నది. ఇప్పుడు స్వామివారు అమ్మవారికి, అమ్మవారు స్వామివారికి విశేష భక్తులందరూ తీసుకొచ్చినటువంటి తలవాలు తలంబ్రాలు సమర్పించినటువంటి కార్యక్రమం అత్యంత వైభవంగా.
అందరికీ శ్రీరామ కళ్యాణ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు దేశమంతా కూడా రా సీతారాముల యొక్క కళ్యాణం వైభవంగా జరుపుకుంటున్నారు. ఆ ఆది దంపతులను మరి ఈ దేశ రాష్ట్ర ప్రజలను, అదేవిధంగా పరకాల ప్రజలను ఆశీర్వదించాలని కోరుకుంటూ మరొకసారి ప్రజలందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.